అనాది అయినటువంటిది ఈ వాక్కు అని. అంతే మనం ఇంకో రకంగా చూసుకుంటే శ్రీమద్భాగవతంలో జన్మాద్యస్యేతోన్వయాత్ అనేటువంటి శ్లోకంలోనే తేనే బ్రహ్మ హృదాయ ఆది కవయే అని కూడా చెప్పారు. ఆది కవయే చతుర్ముఖ బ్రహ్మ కొరకు హృదా తేనే హృదయములో స్ఫురింపజేశాట సమస్త వేదరాశిని పరమాత్మ. అంటే బ్రహ్మ సృష్టి కాదు ఇది, చతుర్ముఖ బ్రహ్మ యొక్క సృష్టి కాదు వేదం. తనకి స్ఫురించినటువంటి వేద భాగములను తను మళ్ళీ బయటికి తీసుకొని వచ్చినటువంటి వాడే చతుర్ముఖ బ్రహ్మ అని చెప్పబడుతూ ఉన్నారు. కనుక అపౌరుషేయము అనే దానిలో మీరు ఏమీ సందేహపడాల్సినటువంటి అవకాశం లేదు. ఇక స్వాధ్యాయోధ్యేతవ్య అన్నప్పుడు సరే వేదం అనేది అవసరమే, కర్మాంగంగా ఉన్నది కనుక ఇప్పుడు తత్ వ్యాఖ్యానావసరం ఏమొచ్చింది? వేద భాగములు ఏ భాగము ఎక్కడ ఉపయోగించాలి అనేంతవరకు జ్ఞానం ఉంటే సరిపోతుంది కదా అనేటువంటి ఒక ప్రశ్నకి సమాధానంగా అర్ధజ్ఞానరహితమైనటువంటి శబ్దముల వల్ల ప్రధాన ప్రయోజనము సంపూర్ణంగా నిర్వాహం కాదు. అర్ధజ్ఞానము కలిగి ఆ కర్మను నిర్వహించినప్పుడు దానికి అధికమైనటువంటి ఫలితం కూడా సంభవిస్తుంది అని చెప్పబడుతూ ఉన్నది కనుక అర్ధజ్ఞానం అనేది అత్యంతము ఆవశ్యకము అనేటువంటి విషయాన్ని కూడా బ్రాహ్మణేన నిష్కారణో ధర్మ షడంగో వేదో అధ్యేయో జ్ఞేయశ్చ అని చెప్పారు. షడంగములతో కూడుకున్నటువంటి వేదాధ్యయనము జ్ఞేయశ్చ దానిని తెలుసుకొనుట కూడా చెయ్యాలి, వేదార్థమును కూడా గ్రహించాలి కనుక వేదార్థములు తెలుసుకోవటం అవసరం. తదర్థమై ఇప్పుడు వ్యాఖ్యానం చేయటానికి ప్రారంభిస్తూ ఉన్నాము అని విద్యారణ్య మునీంద్రులు అన్నారు. అయితే వేదార్థము తెలుసుకున్నందువల్ల కొంత అధికమైనటువంటి ప్రయోజనం ఉండవచ్చును, కానీ కర్మానుష్ఠానమునకు వేదార్థరహితుడైనటువంటి వాడు అంటే తజ్ఞానరహితుడైనటువంటి వాడు కర్మానుష్ఠానం చేయడానికి అవకాశం లేదా అని అంటే ఉన్నమాట నిజమే. కానీ యదేవ విద్యయా కరోతి తదేవ వీర్యవత్తరం భవతి. నిన్నటి రోజున నేను చెప్పి ఉన్నాను, సర్వాన్నానుమతిశ్చ ప్రాణాచే తద్దర్శనాత్ అని ఒకచోట ఆ ఉషస్తి ఆ ఉపాసన మీరు చెయ్యనటువంటి వాళ్ళు ఉపాసకుడైనటువంటి నా ఎదుట కనుక స్తోత్రము చేసినా సామగానం చేసినా తలకాయ పగిలిపోతుంది సుమా, నా యొక్క అనుమతి తీసుకోకుండా అని ఛాందోగ్యంలో ఉషస్తి బ్రాహ్మణంలో మనకి వచ్చినటువంటి విషయం చెప్పాను. దానివల్ల అధికమైనటువంటి ఫలితం ఉంటుంది ఆ జ్ఞానం ఉండటం వల్ల. దీన్ని మనం ఒక రకంగా చెప్పుకోవచ్చు. అది కూడా విద్యారణ్య మునీంద్రులు ఈ ఉపోద్ఘాత భాష్యంలో చెప్పారు. జ్ఞానానికి కూడా ప్రత్యేకమైనటువంటి ఫలితాన్ని చెప్పారు. తరతి తరతి బ్రహ్మహత్యాంయోశ్వమేధేన యజతే య ఉచైనమేవం వేద. ఏదైనా బ్రహ్మహత్య చేసినప్పుడు దాని నుండి తత్తరణోపాయంగా అశ్వమేధయాగం చెప్పబడ్డది. అయితే ఆ అశ్వమేధయాగానుష్ఠానము వలన బ్రహ్మహత్యా దోషము నివారిస్తుంది. య ఉచైనమేవం వేద, ఆ అర్ధజ్ఞానము కలిగినటువంటి వాని వలన కూడా ఆ దోషం పోతుంది అన్నారు ఇక్కడ. య ఉచైనమేవం వేద అనేటువంటి మాట వల్ల. స్వాధ్యాయ బ్రాహ్మణంలో కూడా యంయం క్రతుమధీతే తేన తేనాస్యేష్టం భవతి వచ్చింది కదా. ఏ ఏ క్రతుభాగములను అధ్యయనం చేస్తూ ఉన్నాడో ఆ క్రతుభాగాధ్యయనము చేసేటప్పుడు ఆ యాగానుష్ఠాన ఫలమును కూడా ఇతడు పొందుతూ ఉన్నాడు అని, అంతే కదా అక్కడ అర్థం. అలానే ఇక్కడ కూడా అశ్వమేధయాగము చెయ్యటమే కాదు, అశ్వమేధయాగము యొక్క మంత్రజ్ఞానమును పొందినటువంటి వాడు కూడా ఆ పాపము నుండి తరిస్తాడు. ఇది ఎక్కడ గోలండి? అశ్వమేధయాగం చెయ్యాలి అని అంటే రామచంద్రమూర్తి వంటి వాడికే ఎంతో కష్టసాధ్యమైంది. కుశలవులు ఆ అశ్వాన్ని పట్టుకుంటే దాన్ని విడిపించడానికి ఆయన ఎంతో శ్రమించవలసి వచ్చింది. అలాంటిది అంత కష్టసాధ్య, రామచంద్రమూర్తికే కష్టసాధ్యమైనటువంటి అశ్వమేధయాగాన్ని చెయ్యటం, ఇంట్లో కూర్చొని గురుముఖంగా అశ్వమేధయాగమునందు ఉన్నటువంటి మంత్రార్థములను తెలుసుకొనుట, ఈ రెండూ సమానమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తున్నాయా? ఇదే మీరు వేదార్థం చెప్పేటప్పుడు వేదంలో ఉంటే ఉండవచ్చు, దానికైనా అర్ధాంతర కల్పన ఏదన్నా చేస్తారా? యథాతథంగా చెప్తారా? కల్పన ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు తరతి తరతి బ్రహ్మహత్యాంయోశ్వమేధేన యజతే అని కదా అక్కడ వాక్యం. బ్రహ్మహత్యాం తరతి, బ్రహ్మహత్యారూపమైనటువంటి పాపము నుండి తరిస్తాడు అని, అంతే కదా అర్థం. ఈ బ్రహ్మహత్య అనేది ఈ పాపము ఎన్ని రకాలుగా ఉంటుందో అక్కడ విభజించారు. విద్యారణ్య మునీంద్రుల యొక్క మేధాశక్తి ఇట్లాంటి చోటనే తెలుస్తుంది.
మనస్సులో అతను మనకి చాలా ద్వేషిగా ఉన్నాడు, అతన్ని చంపేస్తే బాగుండును అని మనస్సులో సంకల్పం. ఎవరితోన్నా ఏంటా అబ్బాయి చూసావా ఎంత క్రూరంగా ఉన్నాడో, పుట్టుక బ్రాహ్మణ పుట్టుకే కానీ వాడిని చంపండ్రా అని ప్రేరేపణ చేయటం, ఎవరి చేతను చేయించటం, తను స్వయంగా చేయటం, ఆ చెయ్యటానికి అలవాటు పడటం, 5 రకాలైనటువంటి తరతమ భేదాలు ఉన్నాయి. కేవలము మనస్సంకల్పము చేసినటువంటి వానికి, అనేక పర్యాయాలు బ్రహ్మహత్య చేసిన వానికి ఒకే రకమైనటువంటి పాప ఫలితం వస్తుందా? కనుక ఈ తాదృశ అశ్వమేధయాగమునకు సంబంధించినటువంటి మంత్రపఠనము చేయటం వల్ల సంకల్పరూపమైనటువంటి పాపము నుండి వాడు విముక్తి పొందుతాడు. అలానే ఎవరికైనా ప్రేరణ చేసినటువంటి వాడున్నాడే, వాడు తదర్థజ్ఞానము వలన వాడు తరిస్తాడు. ఇక స్వయంగా చేసినవాడు, అనేక పర్యాయాలు చేసినవాడు అశ్వమేధయాగ నిర్వహణ వల్ల తరిస్తాడు. ఈ మాట చెప్తూ ఈ మాట మనం వెంటనే విశ్వసించాలి కదా, అందుకని విద్యారణ్య మునీంద్రులు ఔపోద్ఘాత భాష్యంలోనే చెప్తారు. దీనికి మీరేమీ ఆశ్చర్యపడనక్కర్లేదు. ఎందువల్లనంటే అగ్నిహోత్రం జుహుయాత్ స్వర్గకామః ఒక వాక్యం కనిపిస్తున్నది, దర్శపూర్ణమాసాభ్యాం స్వర్గకామః ఒక మాట కనిపిస్తున్నది, జ్యోతిష్టోమేన స్వర్గకామో యజేత ఇత్యాది వాక్యాలు చెప్పబడుతూ ఉన్నవి. ఈనాడు ఎక్కడో ఆహితాగ్నుల ఇంట్లో లేదు అత్యంతము భక్తి శ్రద్ధలు కలిగినటువంటి గృహస్థుల ఇళ్లల్లోనూ అగ్నిహోత్రాలు ఉంటున్నాయి. అంటే చెప్పవలసి వచ్చినప్పుడు విషయాల్ని చెప్పాలి, అన్యథా భావించవద్దు ఎవరు. అగ్నే గృహపతే అని చెప్తారు. అగ్ని అనేది గృహపతిగా చెప్పబడుతున్నాండి. ఆగ్నేయో వై బ్రాహ్మణ, అగ్నిసేవ చేస్తూ ఉన్నాడు కనుకనే అగ్ని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులను పొందుతూ ఉన్నాడు బ్రాహ్మణుడు. కనుక అగ్నిసేవ అనేది బ్రహ్మచారికి లౌకికాగ్నిసేవ, గృహస్థుకి ధార్యాగ్నిసేవ అత్యంతము అవసరం. ఈ అగ్నిహోత్రం అనేది లేకుండా ఎంత తీవ్రమైనటువంటి మాటలు చెప్తూ వచ్చినాయంటే ధర్మశాస్త్రాలు. ఔపోసనాగ్నిహీనస్తు యో యథా భార్యయాగమ తజ్జాయ వృషలీ ప్రోక్త తజ్జాత శూద్ర సంభవ అన్నంతవరకు పోయింది ధర్మశాస్త్రం. ఔపోసనాగ్ని ఎవడైతే అనుష్ఠించకుండా భార్యాభర్తలిద్దరూ కలుస్తారో వాళ్ళకి కలిగినటువంటి సంతానము సత్సంతానం అని చెప్పబడదు అన్నంతవరకు చెప్పారు.
మనకి అవకాశం ఉండదనుకున్నాం. ఇవి నిత్యాలు కనుక అవకాశాలు లేనప్పుడు మనం ఏం చేయాలి? కనీసం పారాయణ చేసుకోవాలి. కనుక వీటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ప్రకృతంలో మనకేమిటి సంబంధం అంటే, అగ్నిహోత్రాన్ని చేసినటువంటి వాడు స్వర్గానికి వెళ్తాడు. ఇక ఆధానం చేసే త్రేతాగ్నుడు, మూడు అగ్నులను పెట్టుకున్నటువంటి స్వామియాజులు గారు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి పాడ్యమి నాడు ఇష్టి చేస్తారు. అమావాస్య అయిన మర్నాడు, పూర్ణిమ వెళ్ళిన మర్నాడు. దాన్ని దర్శపూర్ణమాసలు అని అంటూ ఉంటాం. దానివల్ల స్వర్గం లభిస్తుంది. 5 రోజులు చేసినటువంటి సోమయాగం ఎంతో కష్టసాధ్యమైనటువంటిది. 16 మంది ఋత్విక్కులు, మరొక 2 ఋత్విక్కులు, మొత్తం కలిసి 18 మంది ఋత్విక్కులు కలిగినటువంటి సోమయాగం ఏదైతే ఉన్నదో దానిని చేసినటువంటి వాళ్ళు స్వర్గాన్ని పొందుతారు. ఏమిటిది? అన్నిటికీ సమానమైనటువంటి ఫలితమేనా? అలా కాదు. స్వర్గము అంటే ఒక స్థానము అని కాదు అక్కడ అర్థం. స్వర్గము అంటే సుఖస్థానము. ఆయన ఉద్యోగే, నేను ఉద్యోగినే, కలెక్టర్ గారు ఉద్యోగే, రాష్ట్రపతి గారు ఉద్యోగే. ఉద్యోగి అని అన్నంత మాత్రాన తారతమ్యాలు లేవు. కనుక ఇక్కడ అగ్నిహోత్రం చేసిన వానికి ఎంతవరకు సుఖము కలగాలో అంతవరకు కొద్ది కాలము మాత్రమే ఆ సుఖము లభింపజేస్తుంది అగ్నిహోత్ర కర్మ. దర్శపూర్ణమాసలు చేసిన వానికి మరికొంతకాలము అంతకంటా అధికమైనటువంటి సుఖము లభిస్తుంది. జ్యోతిష్ఠోమయాగం చేసిన వానికి అంతకంటా అధికమైనటువంటి కాలములలో అంతకంటా ఉన్నతోన్నతమైనటువంటి సుఖములు కలిగిస్తాయి అని అక్కడ సమన్వయం చేశారు. సరే, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఉపోద్ఘాత భాష్యంతోనే 4 రోజులు సరిపోతుంది మనకి. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ధర్మాచరణ వలన సుఖానుభవము మాత్రమే మనం పొందటమా, మోక్షార్థులమై కూడా ఉండాలా అనేటువంటి విషయాన్ని కూడా ఇదే సమయంలో ఒకసారి చర్చించుకుందాం. ఎన్ని యాగాలు చేసినా ఈ యాగజన్యములైనటువంటి సుఖాదులు పొందుతారు అంతే కదా శాస్త్రాల్లో చెప్పబడ్డది. అంటే సుఖము జనిస్తుంది, ఆ మాట కూడా ఒప్పుకోవాలిగా. జనించడం అంటే ఏమిటి? ఆ పిల్లవాడు పుట్టాడు అంటే అత పూర్వం ఆ పిల్లవాడు ఉన్నాడా? లేనివాడే పుట్టాడు అప్పుడు. ఆ శరీరం పోని, ఆ శరీరం అతఃపూర్వం భూపతనాత్ పూర్వం ఉన్నదా? లేదు. కనుకనే ఆ నూతనముగా శరీరము జనించినది.
అని మనం అనుకోవటం జరుగుతూ ఉన్నది. కనుకనే జాతస్య మరణం ధ్రువం అనేటువంటి మాట వచ్చింది. పుట్టాడు కనుక ఎప్పుడో ఒకప్పుడు గిట్టక తప్పదు. అతడి యొక్క ప్రారబ్ధానుసారము అతడు 100 సంవత్సరాలు జీవించవచ్చు, 80 సంవత్సరాలు జీవించవచ్చు, ఇంకా స్వల్పకాలమే జీవించవచ్చు. కానీ ఎప్పుడైనా ఎవరికైనా అది తప్పదు. ఎందువల్ల? అతడు పుట్టినవాడు కనుక. అలానే స్వర్గాది సుఖములు వచ్చినవి. స్వర్గాది సుఖములు వచ్చినవి అంటే మళ్ళీ కొంతకాలానికి పోతాయి అనేది ఖాయమే కదా. అంటే ధర్మాచరణ సకామనయా చేసినప్పుడు వచ్చేటువంటి స్వర్గాది సుఖములు, వీటినే దక్షిణాయన మార్గము, చంద్రమసో మార్గము అని కూడా చెప్తారు. ఆ మార్గముల ద్వారా వచ్చినటువంటి సుఖములు కొంతకాలానికి నశిస్తాయి. అక్కడేమీ రికమెండేషన్లు ఉండవు. మనం ఎంత చేసుకుంటే అంతే. టిక్కెట్టు hyderabad కి తీసుకుంటే hyderabad లో దిగవచ్చు, లేదు ఖమ్మం వరకే తీసుకుంటే ఖమ్మంలోనే దిగాలి. ఒకవేళ మనం ధైర్యం చేసి వెళ్తారనుకుందాం, కానీ అక్కడ అట్లాంటి అవకాశం ఉండదు. ఒక్క క్షణం కూడా మనల్ని ఉండనివ్వరు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మర్త్యలోకపదము ఉపలక్షణం. అంటే ఎక్కడో ఒక అధస్థానానికి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అంటే ఎండాకాలంలో ఏసీ వేసుకున్నాం, బాగానే ఉంది, ఆ హోటల్లో ఉండేటువంటి సమయం అయిపోయింది, వాడు సూట్ కేసు బయట పారేశాడు. బయటకు వచ్చేటప్పుడు ఎండ ఎంత బాధగా ఉంటుంది. అంటే ఇక్కడ యజ్ఞయాగాది క్రతువులు చేయటం, దీనివల్ల స్వర్గాది సుఖాలను అనుభవించడం, తిరిగి క్షీణే పుణ్య మర్త్యలోకం విశంతే అని మానవలోకానికి రావటం, ఇంతేనా? ఇదేనా వేదము యొక్క పరమార్థం, క్రతువుల యొక్క పరమార్థం? కాదు నాయన. ఈ కర్మ అనేది కర్మయోగముగా కావాలి నీకు. అదే ఉపనిషత్తుల్లో చిట్ట చివరికి వేదంలో చెప్పబడినది. ఉపనిషత్తుల్లో ఆ విషయాలన్నీ వస్తాయి. పూర్వభాగంలో ఉండేటువంటి కర్మకాండ ఎలా జరగాలి, ఆ మంత్రముల యొక్క అర్థము ఏమిటి అని ముందర వివరించడమే జరిగింది. కానీ దీనిని సకామనయా ప్రతివాడు చెయ్యాలి అనే విధి లేదు. నిత్యకర్మలైతే చెయ్యకపోతే ప్రాయశ్చిత్తాలు పుడతాయండి. ఇప్పుడు సంధ్యావందనం మనం చేయకపోతే ప్రాయశ్చిత్తం పుడుతుంది. అలానే నిత్యోపాసన చేసుకోక, లేదు నిత్యోపాసన పారాయణ చేయకపోతే ప్రాయశ్చిత్తం పుడుతుంది. కానీ పౌండరీకం చేయకపోతే ప్రాయశ్చిత్తం పుట్టదు. అలానే కర్మలు అనేవి నిత్యములు, నైమిత్తికములు, కామ్యములు, నిషిద్ధములు, నాలుగు రకాలుగా ఉంటాయండి కర్మలు. నిత్యములు అంటే సంధ్యావందనాదులు, నైమిత్తికములు అంటే ప్రత్యాబ్దికాదులు. అంతేకాదు, వెనకటి రోజుల్లో ఏదైనా ఒక అగ్నిహోత్రం వల్ల ఇల్లు కనుక యస్య గృహాందహత్యగ్నయే క్షామవతే పురోడాశమష్టాకపాలం నిర్వపేత్.
అలాంటప్పుడు ఇల్లు తగలబట్టం కాక ఒక ఇష్టి కూడా చెయ్యాలి. అవి నైమిత్తికాలు. అలానే పితృదేవతల యొక్క తిథులు కూడా నైమిత్తికములనే మనం చెప్తూ ఉంటాం. ఇక ఇవి కాక కామనయ, ఆ కామనయ అనే దాంట్లోనే అనేకములైనటువంటి క్రతువులన్నీ కూడా చిత్రయా యయేత పశుకామ, చిత్రనామకమైనటువంటి ఇష్టి చేసినటువంటి వాడికి పశు సమృద్ధి చాలా బాగా ఉంటుంది అని ఇలా చాలా చెప్పుకోవచ్చారు. ఇక నిషిద్ధ కర్మలు వాటిని ఎందుకని చెప్తూ ఉన్నారు నిషిద్ధ కర్మల్ని వేదములలో అంటే దాన్ని త్యజించుటకు. ఎలాగైతే సత్కర్మలు అనుష్ఠించుటకు చెప్పబడ్డవో, నిషిద్ధ కర్మలుగా వేటినైతే తెలుసుకుంటూ ఉన్నారో వాటిని పరిత్యజించాలి కనుక నిషిద్ధ కర్మల్ని గూర్చి వేదంలో చెప్పబడ్డది. భూమికా భాష్యంలో విద్యారణ్య మునీంద్రులు చెప్తూ ఉన్నటువంటి విషయం. దానికి ఉదాహరణ తస్మాత్ మలవద్వాససాన సంవదేత అంటే బహిష్టు స్త్రీతో శుచిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడకూడదు అని నిషేధవాక్యం చెప్పబడి ఉన్నది. అలానే అనేక నిషేధవాక్యాలు నమాకం సమశ్నీయాన్న స్త్రీయోపేయాన్నోపద్యాసీత ఇత్యాది వాక్యాలన్నీ కూడా మనకి కనిపిస్తూనే ఉన్నవి. కనుక విధి నిషేధవాక్యములను అనుసరించి కర్మానుష్ఠానము చెయ్యాలి. కర్మానుష్ఠానం చేస్తూ ఉన్నాము అన్నంత మాత్రాన అసలు పరమ ప్రయోజనమైనటువంటి మోక్షమును మనము విస్మరించకూడదు అనేటువంటి విషయాన్ని కూడా విద్యారణ్య మునీంద్రులు వ్రాస్తూ వచ్చారు. ఎందువల్లంటే పరమ పురుషార్థము అదే కనుక ఇది చంద్రమసో మార్గం. మూడు మార్గాలు ఉన్నాయి. పాపములను అనుష్ఠించినటువంటి వాడికి మూడవ మార్గం ఏర్పడుతుంది, అది నరకప్రాప్తికి హేతువుతూ ఉన్నది. ప్రతీకోపాసనలు కానీ లేక సకామనయా చేసేటువంటివి నిత్య నైమిత్తిక కర్మల వల్ల జనించినవి, వీటిని అనుభవించడానికి చంద్రమసో మార్గమని దక్షిణాయన మార్గమని ఇది చెప్పబడి ఉన్నది. అలానే అహంగ్రహోపాసకులు, అలానే సాధన చతుష్టయ సంపత్తి కలిగి బ్రహ్మ విచారం చేస్తూ జీవన్ముక్తులు కానటువంటి వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు కర్మని కూడా వదిలేశారు కదా, భ్రష్టుపట్టిపోతారా అని krishna భగవానుడిని అర్జునుడు అడిగినప్పుడు నహి కళ్యాణకృత్కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. నాయనా అర్జున, మంచి మార్గంలో ఉన్నటువంటి వాడు ఎవడైనా సరే దుర్గతిని పొందుతాడయ్యా? పొందడు కదా. అందువల్ల అతడు ఏమైతాడట? మంచి శ్రీమంతుల ఇంట్లో చక్కటి వాతావరణంలో అతడు జనిస్తాడు. ఇంకా అంతకంటే సుకృతం చేసుకున్నటువంటి వాడు దరిద్రుడైనటువంటి మహర్షి తుల్యుడైనటువంటి వాడి గృహంలో పుడతాడు. ఎందుకంటే ధనమూలకమైనటువంటి మదాలు కూడా అతడికి ఏర్పడకుండా ఉంటాయి కనుక అక్కడ తప్పకుండా అతడు ముక్తుడై తీరుతాడు అని చెప్పుకొచ్చారు. కనుక విషయాల మీద ఆసక్తి లేక, స్వర్గాది సుఖాల మీద కూడా ఆసక్తి లేక తను తరించాలి. తిరిగి జరామరణ ప్రవాహంలో ఏముందండి దీంట్లో? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఎన్నిసార్లు తల్లి గర్భంలో తను పడాలి? ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు అతడు పడేటువంటి యాతనలను గూర్చి భాగవతాదుల్లో అనేక చోట్లల్లో చాలా అద్భుతంగా వివరించాడు. ఎన్నో రకాలైనటువంటి బాధలు ఆ 10 మాసాలు ఆ జీవి పడుతూ ఉంటాడు. దాన్ని తెలుసుకుంటాడు. అప్పుడు అతడికి ఉంటుంది పూర్వస్మృతి. కానీ భూపతనం తర్వాత అతడు అన్నీ విస్మరిస్తాడు కనుకనే అన్ని విషయములందు మళ్ళీ ఆసక్తిని పొందుతూ ఉన్నాడు అని చెప్తూ ఉన్నారు.